ఇండిగో సంక్షోభంలో తెలుగుదేశం పార్టీ అనవసరంగా తలదూర్చింది. ఆ తర్వాత రిపబ్లిక్ టీవీ తోటి అర్నబ్ గోస్వామితోటి అనవసరంగా పంచాయతీ తెచ్చుకుంది అని చెప్పి నేను గతంలో ఒక వీడియో చేశాను. ఇది టోటల్లీ అన్నెసెసరీ, అవాయిడబుల్ అని చెప్పాను. ఇండిగో సంక్షోభం కేంద్రం చూసుకుంటుంది. రామ్మోహన్ నాయుడు కేంద్ర మంత్రి అయినంత మాత్రాన తెలుగుదేశం పార్టీ పూసుకోవాల్సిన అవసరం లేదు ఆ ఇష్యూని. పూసుకోవడంతో పాటు దీపక్ రెడ్డి గారు అనవసరంగా కాంప్లికేట్ చేస్తే ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధులు దాన్ని అనవసరంగా రిపబ్లిక్ టీవీ తోటి అర్నబ్ గోస్వామితోటి వైరం తెచ్చుకున్నట్టుగా చేశారు అని కూడా మాట్లాడాను. దాని మీద ఒక ఆర్టికల్ కూడా రాశాను నేను. ఇంట్రెస్ట్ ఉంటే చదవచ్చు, కింద లింక్లో ఉంది. అయితే ఇప్పుడు స్వయంగా Chandrababu Naidu గారే ఇదే మాట అన్నారు. ఆయన నిన్న తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధుల్ని పిలిచి మాట్లాడారట. మాట్లాడినప్పుడు ఈ విషయంలో తన అసంతృప్తిని వ్యక్తం చేశారట. రిపబ్లిక్ టీవీ తోటి అనవసరంగా వివాదం తెచ్చుకున్నాం మనం అని చెప్పి అధికార ప్రతినిధులపై సీఎం అసహనం అని ఇవాళ ఈనాడులో కూడా ఒక వార్తా కథనం వచ్చింది. రాష్ట్ర ప్రభుత్వానికి ఏమాత్రం సంబంధం లేని ఇండిగో విమానాల రద్దు అంశంపై రిపబ్లిక్ టీవీ ఛానల్తో అనవసర వివాదాన్ని తెచ్చుకున్నామని ముఖ్యమంత్రి Chandrababu Naidu అభిప్రాయపడ్డారు అని చెప్పి రాశారు. నేను నా వీడియోలో చెప్పినట్టుగానే రిపబ్లిక్ టీవీ మొదటి నుంచి తెదేపా అంటే సానుకూల దృక్పథంతో ఉంటుందని, అలాంటి ఛానల్ తోటి ఘర్షణాత్మక వైఖరి సరికాదన్నారు అని చెప్పి కూడా వీళ్ళు రాశారు. పార్టీ అధికార ప్రతినిధులతో గురువారం తెదేపా కేంద్ర కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. పార్టీ అధికార ప్రతినిధి దీపక్ రెడ్డి రిపబ్లిక్ టీవీ చర్చకు మరింత కసరత్తుతో వెళ్ళి, అంటే ప్రిపేర్ అయ్యి వెళ్ళి సమయస్ఫూర్తితో వ్యవహరించి ఉండాల్సిందని, చర్చలో ఆయన చేసిన వ్యాఖ్యలపై అభ్యంతరం వ్యక్తమైనప్పుడు అంతటితో ముగించాల్సిందని చంద్రబాబు పేర్కొన్నారు. నేను కూడా ఎగ్జాక్ట్లీ ఇదే చెప్పాను. సరే, దీపక్ రెడ్డి గారు ఏదో పొరపాటున అన్నారు, లోకేష్ పేరు తీసుకున్నారు, దాని మీద అర్నబ్ గోస్వామి తన స్టైల్లో రెట్టించాడు. ఆ తర్వాత టాపిక్ వేరే అంశం మీదకి వెళ్ళింది, అంతటితో వదిలేస్తే అయిపోయేది. దాన్ని పట్టుకొని అర్నబ్ గోస్వామి ఏదో ప్రత్యేకంగా టీడీపీని నారా లోకేష్ని టార్గెట్ చేశాడు అన్నట్టుగా వీళ్ళు భావించి ఎదురుదాడి చేశారు.
ఎదురుదాడి చేయడంతో అర్నబ్ గోస్వామి సంగతి తెలిసిందే కదా, దాన్ని ఉపయోగించుకుని మళ్ళీ ఇంకొక 3 రోజుల పాటు ఇదే అంశం మీద మాట్లాడాడు. అనవసరంగా చిన్న విషయాన్ని పెద్ద చేశారు, ఛానల్ను బహిష్కరిస్తున్నామని చెప్పడం ద్వారా వివాదం మరింత పెంచారు అని చెప్పి Chandrababu Naidu గారు మందలించారట. అయితే నేను వీడియోలో కూడా చెప్పాను, అధికార ప్రతినిధులు ఎవరో కూడా రిపబ్లిక్ టీవీని బహిష్కరిస్తున్నామని చెప్పి చెప్పలేదు ఏ ప్రెస్ మీట్లో. కానీ ఆ రకమైన మెసేజ్ వెళ్ళింది. అంటే సోషల్ మీడియాలో రాతల వలన కానివ్వండి, కొంతమంది టీడీపీ సపోర్టర్లు మాట్లాడిన మాటల వల్ల కానివ్వండి. ఇదే విషయాన్ని Chandrababu Naidu గారికి వీళ్ళు కూడా చెప్పారట, పార్టీ తరఫున మనం ఎవరూ చెప్పలేదండి ఆ మాట అని. దానికి ఆయన ఏమన్నారు, కరెక్ట్గా అన్నారు. ఇది కూడా మనం అలా చెప్పకపోయినా వారికి అలాంటి అభిప్రాయం కలిగింది కదా, టీవీ ఛానల్లో ఖాళీ కుర్చీ చూపించి తెదేపా బహిష్కరించిందని చెప్పారు కదా, పరిస్థితి అంతవరకు ఎందుకు తెచ్చుకోవాలి, వారితో మాట్లాడి అపోహలు తొలగిస్తే సరిపోయేది కదా అని అన్నారు. దాంతోపాటు అధికార ప్రతినిధులు పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తున్నామని గుర్తుంచుకోవాలి, లేకపోతే ఇది అనవసరంగా కాంప్లికేట్ అవుతుంది ఇటువంటి ఇష్యూస్ వచ్చినప్పుడు అనే మాట కూడా అన్నారు. దీంతోపాటు ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ కూడా చెప్పాడు ఆయన. ఇది కూడా నేను గతంలో ప్రస్తావించాను. అదేంటంటే తెలుగుదేశం పార్టీలో పార్టీ లైన్ ఏమిటి ఒక ఇష్యూ మీద అనేది క్లియర్గా కన్వే కావడం లేదు. కొన్ని కొన్ని ఇష్యూస్ మీద అసలు పార్టీ స్టాండ్ ఏమిటో తెలియదు. తర్వాత ఎప్పుడో Chandrababu Naidu గారు ఏదో మీటింగ్లో ఒక మాట అంటారు అంతే. కానీ టీవీ చర్చల్లో కానీ, లేకపోతే అపోజిషన్ పార్టీ అయిన వైఎస్ఆర్సీపీ కావచ్చు, సాక్షిలో కావచ్చు, మరొక చోట కావచ్చు, రకరకాల విమర్శలు వచ్చినప్పుడు ఇదిగో తెలుగుదేశం పార్టీ స్టాండ్ ఇది, అవతల వస్తున్న విమర్శలను మేము ఈ విధంగా ఖండిస్తున్నాం అని ఒక లైన్ మీద చెప్పేవాళ్ళు ఎవరూ లేరు. అదే విషయాన్ని Chandrababu Naidu గారు కూడా పాయింట్అవుట్ చేశారట. పార్టీ లైన్ ప్రభుత్వ విధానాలపై అధికార ప్రతినిధులకు మార్గదర్శనం చేయడంలో వైఫల్యం కనిపిస్తోంది అని సీఎం పేర్కొన్నారు. అవును, ఈ ఫెయిల్యూర్ ఉందని అందరూ అనుకుంటున్నారు. వారికి సమాచారం అందించేందుకు ఇద్దరు మంత్రుల్ని, పార్టీ నుంచి ఇద్దరు సీనియర్లను నియమిస్తామని సీఎం చెప్పారు. ఇది కూడా సమస్యే, ఎందుకంటే మంత్రులు వాళ్ళ వాళ్ళ పనుల్లో బిజీగా ఉంటారు. సో రకరకాల ఇష్యూస్ మీద ఇది పార్టీ స్టాండు, ఇది పార్టీ లైను, ఇది ప్రభుత్వ వాదన అని చెప్పాలంటే సపరేట్గా ఒక టీం ఉండాలి. ఎందుకంటే ఈ మంత్రులు అందుబాటులో ఉండరు, ఈ మంత్రులు వచ్చి మిగతా వాళ్ళకి కన్వే చేయాలి. ఇదంతా కూడా కొంచెం కష్టమైన పనే. మరి ఆయనేమో ఇద్దరు మంత్రుల్ని పార్టీ నుంచి ఇద్దరు సీనియర్లను నియమిస్తామని చెప్పారట. Party knowledge centre, back office సమర్థంగా పనిచేయడం లేదని అసంతృప్తి వ్యక్తం చేశారు. యాక్చువల్గా నాకు తెలిసిన మేరకి పార్టీ నాలెడ్జ్ సెంటరు లేకపోతే బ్యాక్ ఆఫీసు సమర్థంగా పనిచేయకపోవడం కాదు, దాన్ని సమర్థంగా పని చేయించుకోవడం లేదు.
టీడీపీకి మరే పార్టీకి లేనంత మంచి లైబ్రరీ ఉన్నది. మన దగ్గర రాజకీయ పార్టీలకి వేటికి కూడా ఒక లైబ్రరీ, ఒక వ్యవహారం ఏమి ఉండదు. ఒక టీడీపీలోనే మొదటి నుంచి Chandrababu Naidu గారి వ్యక్తిగతమైన ఆసక్తి వల్ల పెద్ద లైబ్రరీ ఉంది. ఏ అంశం మీదనైనా సరే గతంలో ఏం జరిగింది అనే విషయాలను వెంటనే తీయొచ్చు, రిట్రీవ్ చేయొచ్చు. కానీ వాటిని సమర్థంగా ఉపయోగించుకునేటువంటి యంత్రాంగం లేదు. దానికి కారణం ఏంటంటే దీనికి ఫలానా వాళ్ళు బాధ్యులు అని చెప్పి ఒక సిస్టమ్ కానీ ఒక సెటప్ కానీ లేదు అక్కడ. దాంతో ఎవరికి వాళ్ళే ఇది మనకెందుకు అన్నట్టుగా దూరంగా ఉంటున్నారు. ఇప్పుడు అదే జరుగుతుందనేది విమర్శలు పార్టీలో. ఇన్ఫ్యాక్ట్ పార్టీ ఆఫీస్లో పెద్దగా ఎవరూ ఉండటం లేదు. ఎందుకంటే Chandrababu Naidu గారు కానీ లోకేష్ గారు కానీ ఎక్కువసార్లు పార్టీ ఆఫీస్కి రారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు టీడీపీ ఆఫీసు కళ్ళకల్లాడుతూ ఉండేది మంగళగిరిలో. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. కారణం ఏంటంటే అందరూ అధికారం చుట్టూనే తిరుగుతుంటారు. పార్టీ వ్యవస్థని పర్యవేక్షించే వాళ్ళు ఎవరూ లేరు. అందువల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ చెప్పాడండి ఆయన. అదేంటంటే బీజేపీలో చూడండి ఎట్లా ఉందో. ఈ మధ్య బీజేపీలో జరిగే వాటిని బాగా నిశితంగా వీళ్ళు ఫాలో అవుతున్నారు, పరిశీలిస్తున్నారు, ఫాలో అవుతున్నారు కూడా టీడీపీ వాళ్ళు, ఎస్పెషల్లీ Chandrababu Naidu గారు, నారా లోకేష్. ప్రధాని ఒక మాట చెబితే దాన్ని భాజపా శ్రేణులు క్షేత్రస్థాయికి సమర్థంగా తీసుకెడతాయి. ఆ విషయంలో మన పార్టీలో లోపాలు కనిపిస్తున్నాయి అని కూడా అన్నట్ట. ఎందుకంటే బీజేపీలో ఆ వ్యవస్థ ఉంది, టీడీపీలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఉంటుంది ఆ వ్యవస్థ, అధికారంలోకి రాగానే ఉండదు. ఎందుకంటే Chandrababu Naidu గారు ఫుల్ బిజీ గవర్నెన్స్లో, అడ్మినిస్ట్రేషన్లో. సో పార్టీలో ఈ వ్యవహారాలు చూసుకునే వాళ్ళు ఎవరూ లేరు. ఆయన ఒక టీంని ఏర్పరిచి ఆ టీంకి ఈ బాధ్యతలను అప్పచెప్పడం లేదు. అది కారణం. ఒక ఎగ్జాంపుల్ చెప్పాడు ఆయన. ఈ మెడికల్ కాలేజెస్కి సంబంధించి మరి ప్రతిపక్షాలు విష ప్రచారం చేస్తుంటే మనం సమర్థంగా తిప్పికొట్టడం లేదు అని. గవర్నమెంట్ ఆర్గ్యుమెంట్ ఇది ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విషయంలో అని క్లియర్గా ఒక నోట్ ఏమైనా ఇంతవరకు తయారైందా? ఆ నోట్ని పార్టీ నాయకుల మధ్య ఏమన్నా పంపిణీ చేశారా? ప్రభుత్వ రంగంలో నడపడం కంటే కూడా ఇది మెరుగైన విధానము అని అందరికీ తెలియజేయాలి కదా. తెలియజేస్తే అప్పుడు మాట్లాడతారు దాని గురించి. ఎవరికి తెలియకుండా ఎట్లా డిఫెండ్ చేస్తారు? దానికి ఒక వ్యవస్థను ఏర్పాటు చేయాలి పార్టీలో. ఆ వ్యవస్థకి బాధ్యతలు అప్పచెప్పాలి, ఆ వ్యవస్థను ఎంపవర్ చేయాలి. అవేమీ లేకుండా మీరంతా చేయండి అంటే ఎవరూ చేయరు చివరికి.
సో సమర్థంగా తిప్పికొట్టాలి కదా, అది కూడా నేనే చూసుకోవాలంటే ఎలా అని చెప్పి ఆయన మరి నిష్ఠూరంగా కూడా మాట్లాడినట్టున్నాడు. ఏదేమైనప్పటికీ ఈ విషయం నుంచి నేర్చుకోవాల్సిన పాఠాలు రెండు. ఒకటి గతంలోనే చెప్పాను, ఉన్నదానికి లేని దానికి ప్రతిదానికి నారా లోకేష్ పేరు తీసుకొని ఆయన ఏదో సంతోష పెడదాము అనేటువంటి సైకో ఫ్యాన్సీని పెంచుకోవద్దు. రెండవది, ప్రతి అంశం మీద పార్టీ స్టాండ్ ఏమిటి అనేది వివరంగా చెప్పటానికి ఒక వ్యవస్థ ఉండాలి పార్టీ తరఫున. ప్రభుత్వం తరఫున ఎట్లాగో ఉంటుంది, కానీ పార్టీ తరఫున ఉండాలి. ఎందుకంటే పొలిటికల్గా వచ్చేటువంటి విమర్శలు ఎదుర్కోవాల్సింది వాళ్లే కాబట్టి ఆ విషయంలో ఒక లోపం ఉన్నది అని చెప్పి ఇప్పుడు Chandrababu Naidu గారు అయితే గ్రహించారు. దాన్ని ఇప్పటికైనా రెక్టిఫై చేసుకుంటే ఆ పార్టీకి మంచిది.